హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World channel అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన బీ నెట్వర్క్ సంబంధించిన కమ్యూనిటీ పోస్ట్ అయితే మనకైతే రావడం జరిగిందండి. మన బీకాయిన్కి సంబంధించిన కోర్ టీం వాళ్ళు ఎక్కడైతే community statement of Bee network అంటూ మనకైతే ఒక పెద్ద ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ ఆర్టికల్ అయితే ఈ యొక్క బీ నెట్వర్క్ ఎవరైతే మేనేజ్ చేసుకుంటారో తెలుసుకోవాలండి. ఎందుకంటే దీంట్లోనే ఈ యొక్క బీకాయిన్ అనేది ఎందుకు తీసుకురావడం జరిగింది, ఎలా ముందుకు వెళ్తుంది, మనకి మెయిన్ నెట్ అండి, లిస్టింగ్ మెయిన్ నెట్ మనకి ఎప్పుడు ఉంటుంది, అసలు వాటి గురించి వీళ్ళేం చెబుతున్నారు అనే పాయింట్ మొత్తం కూడా తెలుసుకోబోతున్నాం. గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ బెల్ కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే ఇక్కడ షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం. ఖచ్చితంగా మన ఇంటర్లింక్లో అయితే ఈరోజు నుంచి హాల్వింగ్ అయితే స్టార్ట్ అయిందండి. ఎవరు కూడా టెన్షన్ అయితే తీసుకోక్కర్లేదు, మంచిగా మైనింగ్ అయితే చేసుకోండి. కుదిరినట్లయితే రిఫర్స్ కూడా చేయండి అండి, అది గమనించిన పాయింట్ అయితే. కాబట్టి మనకి వాల్యూ పెరుగుతుందండి మార్కెట్లో, I T L G coin value, I T L value పెరుగుతుంది కాబట్టి హాల్వింగ్ అయితే వచ్చిందండి. దాన్ని ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోక్కర్లేదండి. ఖచ్చితంగా అందరూ కూడా దీన్ని అయితే పాజిటివ్గా తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, ఇంక మనం మెయిన్ టాపిక్కి వచ్చేద్దాము. ఇక్కడ బీ నెట్వర్క్లో అయితే మనం ఎప్పటి నుంచో మైనింగ్ అయితే చేసుకుంటున్నామండి. ఆల్రెడీ ఈ యొక్క కమ్యూనిటీ వచ్చేసి యాభై లక్షలైతే అఫీషియల్గా క్రాస్ కావడం జరిగింది. యాభై లక్షలైతే అఫీషియల్గా క్రాస్ కావడం జరిగిందండి. వీళ్ళు ఏం చెబుతున్నారంటే వీళ్ళ యొక్క రోడ్ మ్యాప్లో అయితే ఒక కోటి కమ్యూనిటీ వచ్చినప్పుడైతే మనకి లిస్టింగ్ కార్యక్రమాలు ఉంటాయని చెప్పడం జరిగిందండి. సో అంతకంటే ముందుగా చాలామంది కూడా ఈ ప్రాజెక్ట్ని కొంతమంది అయితే నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారండి బీ నెట్వర్క్ని అయితే. సో అది గమనించాలి. సో అన్ని విషయాలు వీళ్ళు గమనించి ఒక కమ్యూనిటీ స్టేట్మెంట్ అయితే రీసెంట్గా ఇవ్వడం జరిగింది మనకి ట్వంటీ నైన్త్ అయితే. సో ఇప్పుడు దాంట్లో ఏమో తెలుసుకోబోతున్నాం. ఇక్కడ చూసినట్లయితే కాలక్రమేణా సమాజం నుండి ఆలోచనాత్మకమైన, ప్రత్యక్షమైన మరియు తరచుగా అడిగే ప్రశ్నలు పెరుగుతున్నాయి. సో ఎవరైతే మైనింగ్ చేసుకుంటున్నారో బీ నెట్వర్క్లో వాళ్ళ మనసులో కొన్ని క్వశ్చన్లు అయితే ఉన్నాయండి. సో అవైతే పెరుగుతూనే ఉన్నాయి. సో దానికి సంబంధించి మనం ఇప్పుడు స్పందించబోతున్నామని చెప్తున్నారు. ఈ ప్రశ్నలు శత్రుత్వం నుండి రావు, కానీ దీర్ఘకాలిక మద్దతుదారులు, సహకారులు మరియు బీ నెట్వర్క్ భవిష్యత్తు గురించి శ్రద్ధ వహించే వినియోగదారుల ద్వారా మాత్రమే వస్తాయండి. సో మనకి నెగిటివ్ బ్యాచ్ వల్ల వచ్చే క్వశ్చన్లు కాదండి ఇవన్నీ కూడా. ఈ యొక్క ప్రాజెక్ట్ని నమ్మి మొదటి నుంచి గత నాలుగైదేళ్ళకి ఎవరైతే మైనింగ్ చేసుకున్నారో వాళ్ళకు వచ్చే డౌట్స్ మాత్రమేనండి. సో అలా చూడాలి ఈ పాయింట్ అయితే మనం. మేము దాన్ని గౌరవిస్తాము మరియు వారి స్పష్టమైన నిజాయితీ గల ప్రతిస్పందనకు అర్హులను నమ్ముతున్నాము. సో మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ యొక్క ప్రాజెక్టులు ఎవరైతే మైనింగ్ చేసుకుంటున్నారో వారిని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ యొక్క స్టేట్మెంట్ అయితే ఇస్తున్నారండి. ఇవి తరచుగా అడిగే క్వశ్చన్లు చెప్పుకోవచ్చు. సో వీళ్ళు ఏం చెబుతున్నారంటే సంక్లిష్టమైన ఆందోళన ఎల్లప్పుడూ సాధారణ సమాధానాలకు తగ్గించలేము. బదులుగా ఈ యొక్క ప్రకటన ఏమి పంచుకోవచ్చు అంటే ఏం పంచుకోకూడదు మరియు ఎందుకని వివరిస్తుంది. సో కొన్ని విషయాలండి ప్రాజెక్ట్ వాళ్ళు అయితే కొన్ని బయటికి చెబుతారు, కొన్ని చెప్పరండి. సో దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం.
సో ఫస్ట్ పాయింట్ అండి ఇక్కడ పారదర్శకత మరియు దాని పనితీరుపై. ఈ ప్రాజెక్ట్లోనండి మొదటి నుంచి కూడా మనకి ఎవరితో పార్ట్నర్షిప్ ఉంది, మనకి బ్యాక్గ్రౌండ్లో ఎవరు హెల్ప్ చేస్తున్నారు, ఇంకా దాంతోపాటు మనకి సపోర్ట్గా ఎవరు ఉన్నారు, అవన్నీ కూడా చెప్పుకుంటూనే వస్తున్నారండి. దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్పరెన్సీ అంటారండి. సో చూడండి ఇక్కడ పారదర్శక అంటే సమాచారాన్ని వెంటనే బహిర్గతం చేయవచ్చు లేదా బహిర్గతం చేయలేని కాదు. సో ఇదండి ఈ ప్రాజెక్టులో అయితే మనకు మొదటి నుంచి కూడా ప్రతి అప్డేట్ కూడా మనకి ఇస్తూనే వచ్చారండి. హాల్వింగ్ కూడా జరుగుతూనే ఉంటుంది, అన్నీ కూడా ఉంటూనే ఉంటాయి, అది గమనించాలి. బీ నెట్వర్క్ యొక్క ప్రస్తుత దశలో అంటే ఇప్పుడండి నిర్దిష్ట సమాచారం వాస్తవ ప్రపంచ కారకాలచే పరిమితం చేయబడింది. సో ఇప్పుడు కొన్ని విషయాలు అయితే బాగా సర్క్యులేట్ అవుతున్నాయండి. మౌలిక సదుపాయాల భద్రత పరిగణనలు, దీర్ఘకాలిక ఉత్పత్తి స్థిరత్వం, అధికార పరిధుల నియంత్రణ మరియు సమ్మతి వాతావరణాలు. ఈ పరిమితుల కారణంగా మేము ఉద్దేశపూర్వకంగా ఊహాజనిత సదుపాయాలను, ధర సంబంధించిన అంచనాలు లేదా బాధ్యతాయుతంగా హామీ ఇవ్వలేని నిబద్ధతలకు పరివర్తించకుండా ఉంటామండి. సో వీళ్ళు ఏం చెబుతున్నారంటే ఈ ప్రాజెక్ట్ అనేది కొన్ని లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్రాజెక్ట్లో ఉండడానికి మాత్రమే మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. సో మనకు ముఖ్యంగా చెప్పాలంటే ఇంటర్లింక్ ప్రాజెక్ట్ వాళ్ళైతే ఏ విధంగా మనం లాంగ్ టర్మ్లో మార్కెట్లో ఉండిపోవాలని గొప్ప గొప్ప సంస్థలతో పార్ట్నర్షిప్ ఏ విధంగా తీసుకున్నారో వీళ్ళు కూడా ముందట్లోనే మనకి బైనాన్స్ సంబంధించిన పార్ట్నర్షిప్ తీసుకోవడం జరిగిందండి. సో వీళ్ళు అదే చెబుతున్నాను, మనం ప్రతి దశలో కూడా ముందుకైతే వెళ్తున్నాము, రియల్ వరల్డ్ యుటిలిటీ మీద మనం ఖచ్చితంగా బేస్ అయ్యి ఉన్నామని చెబుతున్నారండి. సో అది ఖచ్చితంగా గమనించాలి. ఇంకా దాంతోపాటు ఇప్పుడు చాలా చాలా ముఖ్యమైన పాయింట్ అండి. సో చూడండి ఇక్కడ బీ పాత్ర మరియు స్థానం గురించి. కొంతమంది కమ్యూనిటీ సభ్యులు బీ యొక్క వాణిజ్యం మరియు మార్కెట్ విలువపై దృష్టి సారించడం అర్థం చేసుకోగలిగినది. సో ఇదండి, ఇది ఒక ట్రేడబుల్ కాయిన్ లాగానే చూస్తున్నారు. బీ కాయిన్ అనేది ఒక ట్రేడబుల్ కాయిన్ లాగానే కొంతమంది చూస్తున్నారండి. ఎవరు? మన కమ్యూనిటీ సభ్యులే, ఈ ప్రాజెక్ట్లో మైనింగ్ చేసుకునే వాళ్ళే. కానీ వీళ్ళు ఏం చెబుతున్నారంటే ఇది ఒక ట్రేడబుల్ కాయిన్ కాదు, ఇది ఒక ట్రేడబుల్ కాయిన్ కాదండి. స్పష్టం చేయడం ఎందుకు ముఖ్యం అంటే బీ నెట్వర్క్ అనేది స్వల్పకాలిక ఆధారిత ఆస్తిగా ఉంచదు. సో వీళ్ళు ఏం చెబుతున్నారంటే ఒక మంచి ప్రైస్కి మార్కెట్లో లిస్టింగ్ చేసాము, ఆ తర్వాత మనకి ప్రైస్ పెరుగుతుంది, ఈ విధంగా డంప్ అవుతుంది, అలా కాదండి, దీన్ని ఒక ట్రేడబుల్ కాయిన్ లాగా చూడవద్దని చెబుతున్నారండి. సో అది గమనించాలి. ఈ దశలో బీ నెట్వర్క్ అనేది ప్రధానంగా బాహ్య అవగాహనలకు వారంగా కాకుండా ఈకో సిస్టమ్ భాగస్వామ్యం మరియు వినియోగ టోకెన్గా పనిచేస్తుంది. ఇది చాలా చాలా ముఖ్యం అండి. ఈ ప్రాజెక్ట్లో మనం చూసినట్లయితే ఇది ఒక ఈకో సిస్టమ్ బేస్డ్ కాయిన్ అని చెబుతున్నారండి. సేమ్ మన ఐటీఎల్ కాయిన్ లాగే, మన ఐటీఎల్ కాయిన్ లాగే సేమ్ ఇది కూడా ఒక ఈకో సిస్టమ్ బేస్ మీద మాత్రమే రన్నింగ్ కాయిన్ చెబుతున్నారండి. సో రకరకాల అవసరాలు అయితే ఈ కాయిన్ ద్వారా మాత్రమే మనమైతే తీర్చుకోవడానికి అవకాశం ఇస్తారండి. సో దయచేసి దీన్ని ఒక ట్రేడబుల్ కాయిన్గా చూడవద్దు.
అని చెబుతున్నారండి. సో ఖచ్చితంగా మనం గమనించాలి, ఇది ఒక ట్రేడబుల్ కాయిన్ కాదండి, ఇది ఒక పూర్తి యుటిలిటీ కాయిన్గానే అందరూ కూడా దీన్ని చూడాలి. దీని ప్రాముఖ్యత నిజమైన వినియోగం, అదేవిధంగా ఈకో సిస్టమ్ కార్యకలాపాలపై ఆధారపడి ఉంటుంది. సో ఇదండి, గొప్ప గొప్ప ఎక్స్చేంజెస్ లిస్టింగ్ అవుతుంది, అది పక్కా అవుతుంది. కాకపోతే ఇక్కడ దీన్ని దయచేసి మీరు ఒక ట్రేడబుల్ కాయిన్ లాగా చూడవద్దు, ఇది ఒక యుటిలిటీ బేస్ కాయిన్ లాగా మాత్రమే చూసుకోండి అని చెబుతున్నారండి. అంటే మనకి మొబైల్ రీఛార్జెస్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, లేదా డియాప్స్ కానీ వాటి ద్వారా మన సొంత అవసరాలు తీర్చుకోవడానికి ఏ విధంగా అవకాశం ఇచ్చారో మన పై నెట్వర్క్ లాగా, మన ఐటీఎల్ కాయిన్ లాగా సేమ్ అదే విధంగానే ఈ కాయిన్ కూడా చూడని చెబుతున్నారండి. సో మనం కూడా అలాగే చూడాలి. ఇది ఒక ట్రేడబుల్ కాయిన్ కంటే కూడా ఒక యూటిలిటీ కాయిన్ అండి. ఇది గొప్ప గొప్ప ఎక్స్చేంజ్లో కష్టం లిస్టింగ్ అవుతుంది. లిస్టింగ్ అయినంత మాత్రాన ఇది పూర్తిగా ఒక ట్రేడబుల్ కాయిన్ లాగా చూడవద్దు, దీన్ని ఒక యూటిలిటీ కాయిన్ లాగా మాత్రమే చూడండి అని మొదటి నుంచి చెబుతున్నారండి. సో ఈ పాయింట్ అందరూ గమనించి ఎవరు కూడా దీన్ని అయితే మిస్అండర్స్టాండింగ్ తీసుకోకూడదండి. ఇది హైప్ కంటే నిర్ణయాత్మక సమగ్రతకు ప్రాధాన్యత ఇవ్వడానికి ఉద్దేశపూర్వక ఎంపికను ప్రతిబింబిస్తుంది. సో ఇది ఒక హైపబుల్ కాయిన్ లాగా కాకుండా, ఒక ట్రేడబుల్ కాయిన్ లాగా కాకుండా, ఇది రియల్ యూటిలిటీ కాయిన్ లాగా మాత్రమే మార్కెట్లోకి దీన్ని మేము తీసుకురావాలని కోరుకుంటున్నామని చెబుతున్నారండి. సో ఆల్రెడీ మనకైతే యాభై లక్షల కమ్యూనిటీ అద్భుతంగా దాటిపోయింది కాబట్టి ఒక కోటి కమ్యూనిటీ దగ్గరలో ఉన్నాము. ఒక కోటి కమ్యూనిటీకి మనం ఖచ్చితంగా దగ్గరలో ఉన్నామండి. అది అయిపోయిన తర్వాత మనకైతే లిస్టింగ్ అయితే ఉంటుంది అని గమనించాలి. సో ఫైనల్గా అండి ఇప్పుడు రోడ్ మ్యాప్ గురించి, లిస్టింగ్ గురించి, మన మెయిన్ నెట్ గురించి కూడా మాట్లాడుకోబోతున్నాం మనమైతే. ఇక్కడ చూడండి, రోడ్ మ్యాప్లు, మెయిన్ నెట్ మరియు టైమ్ లైన్స్లో చూసినట్లయితే ఇక్కడ ఈ ప్రాజెక్టు కొన్ని మౌలిక సదుపాయాలు, వలసలు, భద్రతా సమీక్షలు మరియు సమ్మతి సంబంధిత దశల విషయానికి వస్తే పూర్తి హామీ ఇవ్వలేని తేదీలను ప్రచురించడం స్పష్టత కంటే ఎక్కువ ప్రమాదాన్ని తెస్తుంది. సో ఇదండి మనకైతే కమ్యూనిటీ బాగా అడుగుతున్నారని ఒక టూకీ డేట్ ఖచ్చితంగా ఇవ్వమని చెబుతున్నారండి. సో పలానా మంత్లో అవుతుంది, పలానా క్వార్టర్లో అవుతుంది, అంటే క్వార్టర్ వన్ కానీ, క్వార్టర్ టూ కానీ, క్వార్టర్ త్రీ కానీ, క్వార్టర్ ఫోర్ కానీ, అలాగే మేము ఖచ్చితంగా ముందుకు ముందే డేట్స్ ఇచ్చి ప్రజలకు మాపై ఉన్న విశ్వాసాన్ని, నమ్మకాన్ని మేము ఖచ్చితంగా కోల్పోవాలని చెబుతున్నారండి. ఇక్కడ ఏం చెబుతున్నారంటే ఈ కారణంగా మేము స్థిర గడువుల కంటే అభివృద్ధి దశల పరంగా కమ్యూనికేట్ చేస్తాము, వీటిపై దృష్టి సారిస్తాము. మొదట సిస్టమ్ స్థిరత్వం అనేది చాలా ముఖ్యమండి. ఈకో సిస్టమ్ అనేది బాగా రన్ అవ్వాలి, డి యాప్స్ కూడా చాలా రావాలి. పునాదులు సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే విస్తృత బాహ్య కనెక్టివిటీ. సో మన వాళ్ళైతే కొన్ని వర్క్స్ చేస్తున్నారని బ్యాక్గ్రౌండ్లో అయితే మనకు కనిపించవు. అవి సిద్ధమైనప్పుడు మాత్రమే అవి సిద్ధమైనప్పుడు మాత్రం మనకైతే లిస్టింగ్ అయితే ఉంటుందండి.
వీళ్ళు ఏం చెబుతున్నారంటే ఫైనల్గా త్వరగా వెళ్ళే నమ్మకాన్ని దెబ్బతీసే బదులు జాగ్రత్తగా వెళ్ళి విశ్వసనీయంగా డెలివరీ చేయడానికి మేము ఇష్టపడుతున్నాము. సో ఇదండి మన కోసం వీళ్ళు ప్రాజెక్ట్ని హండ్రెడ్ పర్సెంట్ లిస్టింగ్ అయితే చేస్తారండి. మన కోసం కంటే కూడా ఇంకా ఈ కమ్యూనిటీ కోసం, ఈ ప్రాజెక్ట్ కోసం, ఈ ఇన్వెస్టర్స్ కోసం, అదేవిధంగా వీళ్ళకైతే బైనాన్స్ వాళ్ళ సపోర్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా కొన్ని కోట్ల రూపాయల ఫండ్ అయితే మేనేజ్మెంట్ చేస్తూ ఉంటారండి. సో హండ్రెడ్ పర్సెంట్ లిస్టింగ్ అయితే అవుతుంది. ఎప్పుడు ఒక కోటి కమ్యూనిటీ వచ్చినప్పుడు అండి. ఒక కోటి కమ్యూనిటీ మనకైతే వచ్చినప్పుడైతే లిస్టింగ్ కార్యక్రమాలు ఉంటాయని మనం ఎన్నిసార్లు చెప్పుకున్నామండి. అది ఆల్రెడీ మనకైతే రోడ్ మ్యాప్లో కూడా ఉంది. కాబట్టి వీళ్ళు ఏమంటున్నారంటే ఎగ్జాక్ట్ డేట్ కావాలి అని చాలామంది అడుగుతున్నారు. సో వీళ్ళు ఏం చెబుతున్నారంటే ఇలా ముందుకు ముందు ఇచ్చి డేట్స్ ఇచ్చి అదే ఆ టైంలో పొరపాటు జరగలేదు అనుకోండి, ఈ ప్రాజెక్ట్ మీద చాలామంది కూడా నమ్మకాన్ని కోల్పోతారు. కాబట్టి ఏ ప్రాజెక్ట్ అయినా సరే ఒక డేట్ వాళ్ళు ప్రకటించినప్పుడు దాని మీద ఖచ్చితంగా నిలబడిపోవాలి, స్థిరంగా ఉండిపోవాలి ఉద్దేశంతోనే ఉండాలని కోరుకుంటున్నానండి. సో వీళ్ళు ఏం చెబుతున్నారంటే త్వరలో మనకి ఒక డేట్ అయితే ఇస్తామని చెబుతున్నారు. త్వరలో అండి, ఇప్పుడు కాదు. సో అన్ని కార్యక్రమాలు కంప్లీట్ అయిపోయి మన కమ్యూనిటీ కూడా ఒక కోటి కమ్యూనిటీ ఎప్పుడైతే అవుతుందో అప్పుడు మాత్రమే మనకైతే అఫీషియల్ లిస్టింగ్ డేట్ అనేది వీళ్ళు వెల్లడిస్తారండి. అది గమనించండి. సో ఆల్రెడీ మన టార్గెట్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ అయితే దాటేసాం. కోటి కమ్యూనిటీ కావాలి కదా, ఆల్రెడీ మనమైతే యాభై లక్షలు అయితే దాటిపోయిందండి. ప్లే స్టోర్లో కూడా అప్డేట్ అయింది. సో మనకున్న ఇన్ఫో ప్రకారం మన కమ్యూనిటీ వచ్చేసి డెబ్బై నుంచి ఎనభై లక్షలు అండి. డెబ్బై నుంచి ఎనభై లక్షలు అయితే మన కమ్యూనిటీ ఉందండి. మరొక ఇరవై ఇరవై ఐదు లక్షల మంది వచ్చారనుకోండి మనకైతే ఆటోమేటిక్గా ఆ కోటి టార్గెట్ కంప్లీట్ అయిపోతుంది. సో అప్పుడు మాత్రమే మనకైతే మెయిన్ నెట్ అయితే ఉంటుందండి. మీరు వన్ పర్సెంట్ డౌట్ పెట్టుకోకర్లేదు ఈ ప్రాజెక్ట్ లిస్టింగ్ అవుతుందని చాలామంది అనుకుంటున్నారండి, కానీ కాదండి. వీళ్ళకి బైనాన్స్ నుంచి ఫుల్ సపోర్ట్ అయితే ఉంది డే వన్ నుంచి కూడా. సో ఈ ప్రాజెక్టు పక్కా లిస్టింగ్ అయితే అవుతుంది, మీరు డౌట్ అసలు పెట్టుకోకర్లేదు. డిలే అవుతుంది, ఎందుకు? కమ్యూనిటీ డిలే వల్ల. కమ్యూనిటీ డిలే వల్ల మాత్రమే లేట్ అవుతుంది, కానీ ఇంకో రీజన్ ఏం లేదండి. సో వన్ క్రోర్ కమ్యూనిటీ అయినప్పుడు మళ్ళీ మనకైతే ప్లే స్టోర్లో కూడా అప్డేట్ అవుతుంది, అది నేను ఖచ్చితంగా మీకు చెబుతాను. అప్పుడు మాత్రమే మనకైతే లిస్టింగ్ అయితే ఉంటుంది. సో ఆ రోజు వరకు ఖచ్చితంగా మీరైతే మైనింగ్ అయితే ఖచ్చితంగా చేయడం ద్వారా లిస్టింగ్ అయినప్పుడు మంచి బెనిఫిట్ అయితే అందరూ పొందుతారండి. సో ఇంకో విషయం చెబుతున్నాను, ఇక్కడ చూసినట్లయితేనండి మనకి మ్యాక్సిమం మ్యాక్సిమం మనకి ఈ రెండు వేల ఇరవై ఆరులోనే ఛాన్సులు అయితే ఉన్నాయి లిస్టింగ్ అవడానికి. మ్యాక్సిమం కేసుల్లో మనకైతే రెండు వేల ఇరవై ఆరు లిస్టింగ్ అయితే అవుతుందండి. అది దాటిన మనకైతే రెండు వేల ఇరవై ఏడు అండి. సో మనకి ఈ ఇయర్ కానీ వచ్చే ఇయర్లో లిస్టింగ్ అయితే అయిపోతుంది. మ్యాక్సిమం మనకైతే ఉన్న సమాచారం ప్రకారం ఈ ఇయరే అంటున్నారండి చాలామంది కూడా, సీనియర్స్ కానీ లీడర్స్ కానీ. సో అది గమనించి మీరందరూ కూడా ఎక్కువ బీ కాయిన్స్ని అయితే మైనింగ్ చేసే సంస్థలు కోరుకుంటున్నారండి. సో ఇది ఒక ట్రేడబుల్ కాయిన్ కాదు, యూటిలిటీ కాయిన్ అండి. సో మనకైతే మంచిగా వాల్యూస్ అయితే ఉంటాయి. వీళ్ళు రకరకాల సర్వీసులు మనకైతే ఫ్రీగా ఇస్తారండి వాడుకోవడానికి ఇది కాయిన్ల ద్వారా. అవన్నీ కూడా చేయడం ద్వారా మాత్రమే కాయిన్ వాల్యూ మనకైతే మార్కెట్లో కొంచెం పెరుగుతుందని చెప్పుకోవచ్చండి. సో ఈ విధంగా ఈ ప్రాజెక్ట్ మీద మీకున్న డౌట్స్ అయితే కొంచెం ఖచ్చితంగా క్లారిటీ అయింది అనుకుంటున్నాను. మనకి నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు లిస్టింగ్ అండి, ఈ రెండు వేల ఇరవై ఆరు లిస్టింగ్. సో మనకి కేవైసీలు కూడా అందుకు స్టార్ట్ చేశారు.
సో అందరూ వెయిట్ చేయండి, కేవీసీ స్లాట్ అయితే వచ్చింది, నాకు ఇంకా రాలేదు, అందరూ కూడా వచ్చిందండి, నువ్వు don't worry ఆ విషయంలో అయితే. అదైన తర్వాత మనకి వీళ్ళు లిస్టింగ్ కార్యక్రమాలని నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఈ సంవత్సరమే, ఇది మిస్ అయిందా రెండు వేల ఇరవై ఏడులో అయిపోబోతుంది, ఇంకా డౌట్ ఏం లేదండి. సో అందరూ కూడా ఎక్కువ బీఈ కాయిన్స్ని అయితే మైన్ చేసుకుని సంపాదించాలని కోరుకుంటున్నాను. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూ మొత్తం మీకు ఖచ్చితంగా అర్థమైంది అనుకుంటున్నానండి. ఇదండి మనకి BEENETWORK వాళ్ళు ఇచ్చిన కమ్యూనిటీ స్టేట్మెంట్ అండి. సో అదండి ఈ పాయింట్ అయితే. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన టీమ్ సభ్యులకు గ్రూప్ సభ్యులకు వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాను ఖచ్చితంగా. Thank you.